గాయత్రికి శోభనం జరిపించడం కోసం అన్ని ఏర్పాట్లు చేసేస్తారు. అయితే ఇంకా ఊర్వశి రమప్రభ మాత్రం ఆ శోభనాన్ని చెడగొట్టాలి అని చెప్పేసి ఇంటికి వస్తారు. నాగభూషణం వాసుకి వాళ్ళ దగ్గరికి వచ్చి బ్యాగ్ల నుంచి మల్లెపూల్ని తీవే అని చెప్పేసి రమప్రభ అంటే ఊర్వశి మల్లెపూలు తీస్తే నాగభూషణం అలాగే వాసుకి నవ్వుకుంటూ ఉంటారు. ఏంటి వాటితో ఇంకా మంచిగా శోభనం జరిపించుకోమని పువ్వులు తీసుకొచ్చారా అని నాగభూషణం అంటూ ఉంటే ఇంకా అప్పుడే మీరు ఆపుతారా నవ్వటం అని రమప్రభ సీరియస్గా అంటుంది. ఇంకా అప్పుడే ఉలిక్కిపడి ఏంటి మరి ఎందుకు తీసుకొచ్చారు అని అంటంతో అప్పుడు లోపల నుంచి బ్యాగ్లో నుంచి స్ప్రే తీసి ఇలా చెప్తూ ఉంటుంది ఊర్వశి, ఈ మల్లెపూల మీద ఈ స్ప్రే కొట్టాం అయితే మత్తుగా ఉంటుంది, అంతేకాదు ఈ మల్లెపూల్ని ఓపెన్ చేశాను అంటే ఏం జరుగుతుందో తెలుసా, ఇక్కడికిక్కడే మీరు కళ్ళు తిరిగి పడిపోతారు, స్పృహ ఉండదు మీకు అని అంటే అప్పుడే వాళ్ళు అర్థం చేసుకుంటారు. ఆ తర్వాత ఊర్వశి రమప్రభ ఇద్దరు కలిసి త్రిపుర గాయత్రిని రెడీ చేస్తూ ఉంటే ఆ గదిలోకి వస్తారు. ఇంకా కవర్లోంచి పువ్వులు తీసి త్రిపురతో ఇలా చెప్తూ ఉంటారు, అమ్మ త్రిపుర ఇవి తీసి నువ్వే గాయత్రి తల్లో పెట్టు అని అంటే ఇంకా అప్పుడు వాళ్ళిద్దరూ అలా చూస్తూ ఉంటారు. గాయత్రికి చాలా కోపం వచ్చేస్తూ ఉంటుంది. ఇంతటితో రేపు రాబోయే ఎపిసోడ్ ప్రోమో ఎండ్ అవుతుంది. ఫుల్ ఎపిసోడ్లో అసలు ఏం జరుగుతుంది, గాయత్రి తల్లో ఆ పువ్వులు పెడతారా, పెడితే ఏమవుతుంది, వాళ్ళిద్దరూ కలుస్తారా దూరం అవుతారా అనేది రాబోయే నెక్స్ట్ ఫుల్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్లో మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.